హలో ఫ్రెండ్స్, ఇది సూర్యలంక బీచ్. నైట్ టైం మీరు ఎప్పుడైనా బీచ్ వ్యూ చూసారా? ఎంత అందంగా ఉంటుందో మీకే తెలియదు. ఒకసారి నేను చూపిస్తాను చూడండి బీచ్ వ్యూ నైట్ టైం. రాత్రులు అలలు ఎక్కువగా ఉంటాయి. సముద్రము రాత్రులు చూడటానికి బాగుంటుంది ఉదయం పూట కంటే. చూడండి ఎంత బాగుందో ఆ అలలు, ఆ సముద్రం తీరం. సూర్యలంక బీచ్ ఇది నైట్ టైం. ఇవి లైట్లు వేసి ఉన్నాయి. హరిత రిసార్ట్స్ అని గవర్నమెంట్ వారివి. చాలా మంచి తక్కువ రేటుకి. ఈ అలలు వచ్చి కాళ్ళని తాగుతూ ఉంటుంది నైట్ టైం. ఎంత బాగుందో చూడండి నైట్ టైం సూర్యలంక బీచ్. నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి అలలు ఎంత బాగుంటుందంటే సముద్రం ఇంత ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది సముద్రం. రాత్రిపూట బాగుంటుంది, ఉదయం కంటే కూడా సముద్రం రాత్రిపూట బాగుంటుంది. మేము కూడా మా ఫ్రెండ్ బర్త్డే ఉంటే వచ్చాం. సముద్ర తీరంలో నాకు తెలిసి నేను ఒక్కడనే ఉన్నాను, ఎవ్వరు లేరు. ఆ బీచ్, ఆ అలలు వచ్చి కాళ్ళని తాగుతూ ఉంటే ఆ ఆనందమే వేరు, చాలా బాగుంటుంది. యాక్చువల్గా సముద్రం చూడటానికే కాదు, సముద్రాన్ని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు. అలలు ఎంత వేగంగా ఉద్రేకంగా లేచినా కూడా ఆఖరికి అవి నేలను తాకాల్సిందే. అలాగే మనిషి కూడా ఎంత త్వరగా పైకి లేచినా అలాగే కింద పడతాడు స్టెబిలిటీ లేకపోతే. సో సముద్రం మనకి జీవితంలో ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. పైగా బంగాళాఖాతంలో వాయుగుండం పడటం వల్ల అలలు కొంచెం వైల్డ్గా ఉన్నాయి ఈరోజు. చూస్తే మీరు అలలు చాలా వైల్డ్గా ఉన్నాయి. ఇది విశాలమైన సూర్యలంక సముద్ర తీరం. ఇది చీరాల వైపు, ఇది చీరాల వైపు వాడరేవు వైపు. ఇలాగే వెళితే ఇది ప్యారలి ప్యారలి వైపు, నిజాంపట్నం వైపు సూర్యలంక నుంచి మంచి మంచి ఫ్లడ్ లైట్లు వెలుతురులో సూపర్గా ఉంది. ఇదంతా హరిత రిసార్ట్స్కి సంబంధించినటువంటి లైట్లు ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
సముద్ర తీరం ఎప్పుడైనా రాత్రులు ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వైజాగ్, ముంబై లాంటి ఏరియాలో ఏం చేస్తారంటే ఆఫ్టర్ సిక్స్, ఆరు తర్వాత సముద్రానికి వెళ్ళటానికి ఇష్టపడతారు. ఇది కూడా అలాగే ఉంది, చాలా బాగుంది బీచ్. ఒకసారి మీరు రాత్రిపూట బీచ్ని ఎంజాయ్ చేయటానికి ఇష్టపడండి. ఎంతమంది మీరు బీచ్కి వెళ్ళి రాత్రిపూట ఎంజాయ్ చేయరు చేశారో ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.